Welcome to my channel Mana amaravati. Welcome to Mana amaravati అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి మొత్తం జడ్జి భవనాలు అన్నమాట. మనం మొత్తం ఈ గవర్నమెంట్ సిటీ ఏరియాలో చూసుకుంటే మొత్తం మనకి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ భవనాలు, అలాగే ఏఎస్ టవర్స్, అలాగే ఈ ఐఏఎస్, ఐపీఎస్ సంబంధించి భవనాలు అనేవి మొత్తం ఉంటాయండి. ఇవి మొత్తం ఏంటంటే G+9 ఫ్లోర్స్తో నిర్మిస్తుంది వచ్చేసి AIS All India Services Office towers అండి. అవి కాకుండా ఇవి ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇవి మొత్తం వచ్చేసి మొత్తం 115 భవనాలు అయితే నిర్మిస్తున్నారండి. మొత్తం చూడొచ్చు, 3500 చదరపు అడుగుల్లో అయితే దీన్ని నిర్మిస్తున్నారనమాట. ఈ జడ్జిలకు సంబంధించినవి కానీ ఈ ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించిన మొత్తం 115 భవనాలు అనమాట. ఇవన్నీ గవర్నమెంట్ సిటీలో అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా దాదాపు పూర్తిగా వచ్చినాయండి. దీని పనులు అయితే 2019లో అయితే ఆగిపోయినాయి అనమాట. మనకి ఈ ప్రభుత్వం మారడంతో దాని తర్వాత ఇవి మళ్ళా ఈ పనులు అనేవి ఊపందుకున్నాయండి. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం ఒక్కొక్క స్టేరు కంప్లీట్ అయినవి ఉన్నాయి, 2 స్టేర్లు కంప్లీట్ అయినవి ఉన్నాయి, ఇంకొక స్టేర్, ఇంకొక కొత్త భవనాలు కూడా మరి పనులు కూడా వేగం పుంజుకుంటున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా మీరు లోపల చూడొచ్చు. లోపల ఈ గోడలు కట్టే పద్ధతి కానీ ఇవి మొత్తం చూడొచ్చు. మొత్తం 3500 చదరపు అడుగులంటే విస్తరించి ఉండిద్ది అనమాట ఈ భవనం అనేది. చాలా పెద్ద భవనాలండి. చూస్తున్నారు కదా, ఇది G+1 పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారనమాట. ఈ భవనాలు ఈ కట్టే విధానం కూడా చాలా కొత్తగా ఉందండి. ఈ బిక్స్ ఉపయోగిస్తున్నారనమాట మొత్తంగా. అలాగే మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మన అమరావతిని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఒకటి చేసేయండి. చూస్తున్నారు కదా, అక్కడ సెకండ్ ఫ్లోర్కి కూడా సెంటరింగ్ అనేది అమరుస్తున్నారనమాట. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే మన అమరావతిని సబ్స్క్రైబ్ చేసుకోండి.